జర్దా పులావ్. కావలసినవి: బాస్మతి బియ్యం 2 కప్పులు, నెయ్యి అర కప్పు, యాలకుల పొడి చెంచా, పంచదార కప్పు, బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ కలిపి కప్పు, లవంగాలు 10, కుంకుమ పువ్వు కొద్దిగా. తయారీ: బియ్యం కడిగి అరగంట నానబెట్టి ఆ నీళ్లు వడకట్టేసి పక్కనుంచాలి. కుక్కర్లో 4 కప్పుల నీళ్లు, కుంకుమ పువ్వు, కడిగి ఉంచిన బియ్యం, లవంగాలు వేయాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించి 2 విజిల్స్ వచ్చాక దించేయాలి. కడాయిలో నెయ్యి వేడయ్యాక వండిన బాస్మతి అన్నం, పంచదార, యాలకుల పొడి వేసి సన్న సెగ మీద ఉంచాలి. పంచదార కరగడం కనిపిస్తుంది. మధ్యమధ్యలో కలియ తిప్పుతూ తడి ఇంకిపోయాక ఎండుకొబ్బరి ముక్కలు, కిస్మిస్, బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులు వేసి దించేయాలి. తియ్యతియ్యటి జర్దా పులావ్ తిని ఆనందించడమే తరువాయి. అన్నట్టు దీన్ని మీరే చావల్ అని కూడా అంటారు.